వెంటనే జై వాల్మీకి, జై వాల్మీకి. ఎన్కౌంటర్ చేయాలి వాసంతిని దు- చంపిన దుండగులు వెంటనే.
ముచ్చుమర్రిలో గత ఆదివారం అంటే ఏడవ తారీఖున వాల్మీకి వాసంతి అనే అమ్మాయి ఆదివారం అయినందున ఆ పాప ఆడుకోవటానికి వెళితే తొమ్మిది సంవత్సరాలకు చెందినటువంటి ముగ్గురు యువకులు మాయ మాటలు చెప్పి మత్తు బాని మత్తు పానీయాలకు బానిసైనటువంటి ఆ ముగ్గురు యువకులు కూడా ఆ అమ్మాయిని అత్యంత పాశవికంగా గ్యాంగ్ రేప్ చేసి హత్య చేయడమే కాకుండా మరి ఆ అమ్మాయికి ఎంత దౌర్భాగ్యం అంటే ఆ అమ్మాయిని తాళ్ళతో కట్టి ఆ తాళ్లకు రాళ్లు కట్టి కృష్ణా నదిలో వేయడం అంటే ఇట్లాంటి క్రూర మృగాలని ఈ జనాల్లో బతకనిస్తే ఈ సమాజం బాగుపడుతుందా లేదా అనేది ఒకసారి ప్రజలు ఆలోచించుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే వాల్మీకి మహర్షి రిజర్వేషన్ ప్రజా సమితి తరపున మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇటువంటి ముగ్గురు యువకులను వెంటనే ఎన్కౌంటర్ చేయాలి. అది కూడా ప్రజల సమక్షంలోనే చేస్తే భవిష్యత్తులో ఇట్లాంటివి జరగకుండా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. పోలీసు యంత్రాంగం కూడా నిద్రావస్థలో ఉంది. ఈ జిల్లాలో అనేక సంఘటనలు జరుగుతున్నప్పటికీ కూడా యాక్షన్ తీసుకోవడంలో వెనుకంజ వేస్తా ఉంది. కేవలం డబ్బులకి బానిసలుగా ఉన్నటువంటి అధికారులు కొంతమంది ఇటువంటి చర్యలు తీసుకోవడంలో వెనుకంజ వేస్తున్నారని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఖచ్చితంగా పోలీసు యంత్రాంగం ఈ ఘటన పైన స్పందించాలి. ఎన్కౌంటర్ చేసి ఈ ప్రజలకు మీరందరూ కూడా బాసటగా నిలవాలని చెప్పి, రక్షకులుగా మేము ఉంటామని చెప్పి మీరు నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఎన్కౌంటర్ చేయాలి.
నందికొట్కూరు నియోజకవర్గం పగిడ్యాల మండలం ముచ్చుమర్రి గ్రామంలో గత మూడు రోజుల కిందట అదృశ్యమైనటువంటి ఐదవ తరగతి ఉన్నటువంటి విద్యార్థిని నిన్న సాయంత్రము చనిపోయిందని చెప్పేసి వార్తలు బయటకు వచ్చాయి. ఇది ఎలా చనిపోయిందంటే, అదే పాఠశాలలో తొమ్మిదవ తరగతి ఉన్నటువంటి, అదేవిధంగా పదవ తరగతి ఉన్నటువంటి ముగ్గురు విద్యార్థులు ఆదివారం రోజున ఆ అమ్మాయిని తీసుకెళ్లి ఊరు బయట తీసుకెళ్లి ఆ అమ్మాయిని ఐదవ తరగతి చదువుతున్నటువంటి వాసవి అని వాసంతి అనేటువంటి విద్యార్థిని అత్యంత దారుణంగా అత్యాచారం చేసి హత్య చేసి కృష్ణ.